ఎనభై లో ఇరవై లా కనిపించే లెజెండరీ బామ్మను గురించి తెలుసుకుందాము. Suit, jeans pant, skirt, gown వంటి ఫ్యాషనబుల్ దుస్తులు ధరించి ఒక చేత్తో రోకలి పట్టుకుని మరోవైపు పొలంలో సోఫాపై తాపీగా కూర్చొని పోజులిస్తున్న బామ్మను చూసి నెటిజన్లకు నోట మాట రావట్లేదు. సహజత్వము, ఫ్యాషన్ కలగలుపుగా ఉండటమే ఈ బామ్మగారి ఫ్యాషన్ బేస్కు కారణం. గత ఏడాది లెజెండరీ గ్లామా పేరుతో ఇన్స్టాగ్రామ్లో అడుగుపెట్టిన మార్గరెట్ను 1,00,000 మంది పైగా నెటిజన్లు అనుసరిస్తున్నారంటే ఆవిడ క్రేజ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఈ బామ్మగారి మేకోవర్ వెనుకున్నది ఎవరో తెలుసా? తన మనవరాలు స్టైలిష్ డయానా కోంబా. న్యూయార్క్లో నివసిస్తున్న ఆమె తన తండ్రి రెండో వర్ధంతి సందర్భంగా జాంబియాలోని నానమ్మ ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో డయానాకు ఓ క్రేజీ ఆలోచన వచ్చిందట. బామ్మ, నువ్వు నా బట్టలు వేసుకో, నేను నిన్ను సూపర్గా తయారు చేస్తా అని అడగగానే, సరే కానీ నీ సరదా నేనెందుకు కాదంటాను, నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తానని చిరునవ్వుతో అంగీకారం తెలిపింది బామ్మ. ఇంకేం, తన దగ్గరున్న మోడ్రన్ దుస్తులను వేసి ఫంకీ నగలను, కళ్ళద్దాలను పెట్టి పల్లెటూరి నేపథ్యంతో విభిన్న ఫోటోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టింది డయానా. మొదటిసారి నెటిజన్లు ఎలా స్పందిస్తారోని భయపడ్డా 10 నిమిషాల పాటు ఫోన్ జోలికే వెళ్ళలేదు. కొద్దిసేపటికి ఫోన్ ఆన్ చేయగానే బామ్మ ఫోటోలకు 1000 లైకులు ఉన్నాయి. మీ బామ్మ స్టైల్ సూపర్, తన ఫోటోలు ఇంకొన్ని షేర్ చేయండి అంటూ కామెంట్లు. ఆ స్పందన చూసి తనలో ఉత్సాహం పెరిగింది. రకరకాల హెయిర్ స్టైలు, రంగురంగుల దుస్తులు, నగలతో జాంబియా జీవన విధానాన్ని ప్రతిబింబించేలా బామ్మను ముస్తాబు తయారు చేయడం మొదలుపెట్టింది. ఏడాదిలోనే ఇంతమంది అభిమానులు సంపాదించుకోవడం మామూలు విషయం కాదు. మా నాన్నమ్మకు ధైర్యం చాలా ఎక్కువ. ఏ లుక్లో అయినా అద్భుతంగా కనిపిస్తారు. వయసు పైబడిన వారికే కాదు, యువతకు కూడా మా గ్రానీ రోల్ మోడలే అంటుంది డయానా. ఫ్యాషన్ దుస్తులు, ట్రెండీ యాక్సెసరీస్తో వెరైటీగా తన ఇంటి ముందర దున్నిన పొలంలో, మామిడి తోటలో, మొక్కజొన్న చేలో ఫోటోలకు పోజులిస్తూ ఫ్యాషన్ ప్రియులను ఆకట్టుకోవటం మొదలెట్టింది ట్రెండీ బామ్మ. తలపైన పెద్ద టోపీ, హ్యాండ్ బ్యాగు, రేడియో రోకలి దంచుతున్నట్లు దిగిన ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. 60 స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇటీవల జాంబియానా జెండా రంగు దుస్తులతో తలుక్కమని మరోసారి తనదైన మార్కును చూపించింది. The floor light granny సిరీస్ని ఇటీవలే డయానా ప్రారంభించింది. నలుగురు మనవరాళ్లు తమ గ్రానీలను అందంగా తీర్చిదిద్దే పనిని ఈ స్టైలిష్ బామ్మకు అప్పగిస్తే ఎలా ట్రెండ్ సెట్ చేస్తుందనేది ఈ సిరీస్ ప్రధాన ఇతివృత్తము. గ్రానీ మార్గరెట్ ఒకప్పుడు ఎన్నో కష్టాలు అనుభవించిందట. 12 ఏండ్ల వయసుకే ఆమెకు రెట్టింపు వయసున్న వ్యక్తితో వివాహం జరిగింది. భర్త మద్యపానానికి బానిస కావడంతో ఇంటి బాధ్యతలను భుజాన వేసుకుంది. కొద్ది కాలానికే భర్త విడాకులు ఇవ్వడంతో తన ముగ్గురు పిల్లలు వెంట పెట్టుకుని వెళ్ళి గ్రామ శివారులో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో చిన్న గుడిసె వేసుకుంది. ఇన్నేళ్ల తర్వాత తన మనవరాలి పుణ్యమాని తన టాలెంట్ను ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం దక్కిందని సంబరపడుతోంది. ఏదేమైనా ముదిమి వయసులో ఓ మూలను కూర్చోకుండా ఫ్యాషన్లతో వినోదాన్ని పంచుతున్న బామ్మగారి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. 8 పదులు పైబడిన వయసులో బామ్మగారికి ఇదేం ఫ్యాషన్ పిచ్చి అనుకుంటున్నారా? పెద్ద పెద్ద గాగిల్స్, కాళ్లకు హై హీల్స్, రంగురంగుల ఆభరణాలు, మోడ్రన్ దుస్తులు ధరించి తనదైన యాటిట్యూడ్, ఆత్మవిశ్వాసంతో స్టైలిష్గా ఫోటోలకు ఫోజులు ఇస్తూ సోషల్ మీడియా సెన్సేషన్గా మారింది మార్గరెట్ చోలా.